రామ్ రామ్. ते इद नेंडु इदु पंडोकना महाभारत कथा पुस्तकुनु पब्लिकुन मुन्ने वोयवलाता। म्हणजे बई चोकोटना गोष्टी ये समदिरे खुशी आतेरु। म्हणजे ईतल पुस्तक बसकेन वाचिले इंजके बयवेलेतिरु खुशी आतेरु। म्हणजे इदु बदल बारी इत्तेके नन तेन तोले नन्ना उंदी कथल लीकितनो अदे सद्विचार इंजके म्हणजे अदु बोन काम सींता इंजके इत्ते इत्ते असके नन्ना इंगा रंड रोजकु जोक सिलो कासी इंगे बतल कियाना बतल कियाना इन्नके नन्ना इदु महाभारत कथा इनवालो लीकियाना इंजके सुरु कियाना इंजके मार्च नगा स्टार्ट कीतनो। मार्च नगा स्टार्ट कीसी जून दागा लीकी वाल मासी वाड़तनो। इचोर कम्मी वयसने कम्मी टाइमने समदिरकुन एवुसियाना इनवाल उद्देशने इतके कम्मी इता गोष्ठी आयो। हाँ बाई डेगुर गोष्ठी। इचोर कम्मी टाइमने बत्ते तपुल सिल्वा म्हणजे इदु पब्लिक ना वातइतके नन्ना नमसेक सिलोन अदे पेने वासी लीकित बतलो इंजके नाकु समझे वासेक मंता। हाँ मल्ला बत्ते इतके मुन वेइने पब्लिक ना एवुसियाना इनवाल उद्देशने इदु तत्तोन। बारिते समदिरे नाक पाजे नाक पाजे इंजके अंदक वानेके ननगिरे तान सूडनके करेक्शन बदे पति तेनो फंडिंग बोरे सीमा क्याजनो इंदके इद मीटिंग ने वड़कतेरु। इदु पुस्तकम समदिरकुन एवुसियाना समदि साड़ने इदु मंदना इंजके मा लीडर कित्तेरु। मुन्ने मुन्ने पदे सहाय सहकार सीतके म्हणजे इदु पुस्तकनु अरुंदी नाटे अरुंदी रोन एवुसी इंतोन इंजके नन्ना इंजय मंतोनु। కానీ మున్నే మున్నే మావా నాగ వెళ్ళనే ఇతిహాసం అంతా పతి తాను పరిశోధన కియాల వాళ్ళ అవసరం అంతా మావా సగన ఆయి బద్దే ఆయి మావా జీవన విధానం గురించి ఆయి బద్దే ఆయి నాగ వెళ్ళని మంత బట్టి తాను మున్నే మున్నే వెళ్ళే పరిశోధన కీసి ఇంగే నాకు ఉంది కామ ఆశ ఇంగే మున్నే బదలకి అనేతకే మావా బద్దే కల్చర్ మంతయో తాను బారితే నన్న పరిశోధన చేసి తాను బారితే గిర నన్న లీకింతను. ఇంక నాకు కొందరు డెగు కుచ్చి మంతే పొర్రు ఇంతకే హైదరాబాద్ లెవెల్దే ఊరు మాకు మద్దతు కీసెక్ సిల్లూరు. ఇది ఉండే ఊరు బదలిత్తో ఇత్తకే మన పొరలు వేవా బదలిత్తరు ఇత్తకే ఈ పుస్తకను బోరు ఇందుకే వాచ్ కీసే మంతరు సందిరే సెల్ ఫోన్ నా సూడ్సే మంతరు తేను భారీ చాపికి ఇంజకి ఇత్తరు డెగురు ఉత్తరు. म्हणजे అను తెగ నిరుత్సాహపరచలు చొగొట్టు సిల్లకి ते బతలిద్దరు తెగి పుస్తకం నాకు వాట్సాప్ కీమో ఇంజకి ఇత్తరు ఇత్తకి పొరలు దోసి ఓరు షాప్కి వాళ్ళ ఉద్దేశమే పడతారు బతలో ఇంజకే నన్ను అని ఇత్తను. నిజ నేను పేపర్ క్వాలిటీ బాగా లీకిద్దరు మీద తేని గురించి చోట్లే గుర్తు అను నిరుత్సాహపరచలు చొకటి సిలే. అక్కడ డెవు ఉత్పల్ ఉత్తురు ఊరు మాకు ప్రోత్సాహానికి ఏనబట్టి అను డిస్కరేజ్ కీవా ఇంజకే నా కోరంజన్ మంత. అంటే రచయితలకు నేను ప్రోత్సాహం కీతకే ఉండే మున్నే మున్నే మాగటల్ మా ఆదివాసీ మున్నే పజార్సి మంతేరు, సాడద్గా సంధి పజార్సి మంతేరు. మేము మాకు ప్రోత్సాహం కీవక సొత్తకే మమ్ బాన్లీ కీకోము మొదలే సాడబాగ మంతేరు. ఊరుకు నేను డిస్కరేజ్ కీతకే బాన్ మున్నే దాని అదే సాటి ఇంకా నావ కథతే ప్రేరణ ఇచ్చి సందిరే లీకి అని నా కోరంజన్ మంత. సందిరే సందిర్కు నా ఇది వాసి ఇది కార్యక్రమంలో జై జై కీత తానుకు మీ సందిర్కు నా దండోస్ ముజ్ర వెచ్చరే. ధన్యవాదాలు.